హాయ్ గైస్, మీకు ఇది తెలుసా? ఒక గ్రంథాలయం దాదాపు 2000 సంవత్సరాల క్రితం నాశనం అయిందని. కానీ ఆ ఒక్క ఘటన వల్ల మానవ చరిత్రలో మనం ఏం కోల్పోయామో ఊహించలేరు మీరు. మన మేధస్సు ఏ స్థాయికి వెళ్ళేదో, మానవ జీవితం ఎంత ముందుకు పోతుందో అన్నీ అక్కడే బూడిదయ్యాయి. ఈ రోజు మనం మాట్లాడుకునే ఈ చీకటి రహస్యం LibraryOfAlexandria. ఇది కేవలం పుస్తకాల నిల్వ కాదు, ఇది మానవ జ్ఞానానికి గుడి లాంటిది. ప్రపంచం మొత్తం నుంచి వచ్చిన జ్ఞానాన్ని ఈ ఒక్క స్థలంలో సమీకరించారు. ఈజిప్ట్లోని అలెగ్జాండ్రియాలో టోలెమీ రాజవంశం ఈ గ్రంథాలయాన్ని స్థాపించింది. ఇది Greek, Egypt, Persian, Hindu, Chinese మరియు ఇతర పురాతన నాగరికతల రచనలతో నిండి ఉండేది. ఈ లైబ్రరీలో 10,000 నుంచి 4 లక్షల దాకా గ్రంథాలు ఉన్నాయని నిపుణులు అంచనా వేస్తారు. కానీ ఇది నాశనం అయింది ఎలా? కొంతమంది చరిత్రకారులు చెప్తారు, జూలియస్ సీజర్ యుద్ధ సమయంలో పొరపాటుగా నిప్పు పెట్టాడని. మరికొంతమంది చెప్తారు ఈ గ్రంథాలయం మీద మతపరమైన ద్వేషం కూడా ఒక కారణమని. ఆ కాలంలో పుస్తకాలు అనేవి కాగితం మీద కాదు, పాపిరస్ లేదా స్క్రోల్స్ మీద ఉండేవి. ఒక నిప్పు చాలు, అన్ని బూడిదైపోతాయి. అంతేకాదు, కొన్ని వాదనల ప్రకారం పలు సామ్రాజ్యాలు జ్ఞానాన్ని జనం చేతిలో ఉండకుండా చూసేందుకు కావాలనే దాన్ని ధ్వంసం చేసాయంటూ అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఆ లైబ్రరీలో పురాతన వైద్యం, శూన్యానికి గణిత ప్రమాణాలు, ఖగోళ శాస్త్రం ఆధునిక స్థాయిలో ఫ్రీ ఎనర్జీ ఆవిష్కరణల వివరాలు ఇవన్నీ ఉండేవి అని నమ్మేవారు ఉన్నారు. మన దగ్గర జ్ఞానం ఉంది, కానీ కొన్ని శక్తులు అది అందరికీ అందకుండా అడ్డుకున్నాయి. బూడిదలో మిగిలిన సత్యం ఇంకా ఎవరికీ తెలియదు. అలెగ్జాండ్రియా లైబ్రరీ ఒక చీకటి రహస్యం మాత్రమే కాదు, ఇది మానవ జ్ఞానాన్ని దోచుకున్న ఒక మౌన నేరం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం Box Stories కు సబ్స్క్రైబ్ చేసుకోండి.